Eesha two hours fifteen minutes run time తో డిసెంబర్ ట్వంటీ ఫిఫ్త్ రిలీజ్ అయిన ఈ మూవీ రిలీజ్ కు ముందు ఇచ్చిన ప్రమోషన్స్ మాత్రం ఓ రేంజ్ లో ఇచ్చారు. ఎక్కడ చూసినా ఇదే, చూసిన వాళ్ళు భయపడతారు అనేసరికి ఇక వెళ్ళి చూసా. నాకైతే ఒకటే అనిపించింది, దీనికైనా ఇంత హైప్ చేశారు అనిపించింది. నాకైతే అసలు మూవీ మొత్తం మీద ఒక్కసారి కూడా భయం అనే ఫీలింగ్ అనిపించాల. ఇంకా నాకైతే వన్ టైం వాచ్ కూడా అనిపించింది. ఒకటే చెప్తున్నాను, మూవీలో భయపెట్టే అంత ఏమీ లేదు. స్టోరీ విషయానికి వస్తే చిన్నప్పటి నుంచి నయన, అపర్ణ, కళ్యాణ్, వినయ్ అనే నలుగురు ఫ్రెండ్స్ ఆత్మలు లేవు, దెయ్యాలు లేవు అని నమ్మేవాళ్ళు. అదే వాళ్ళు పెద్దయ్యాక వాళ్లకు తెలిసిన వాళ్లకు ఒక ఇన్సిడెంట్ జరగడంతో ఆత్మలు ఉన్నాయి అని ప్రజల్ని మోసం చేస్తూ డబ్బు గుంజే దొంగ బాబాలను, దొంగ స్వామీజీలు ఎక్స్పోజ్ చేసి మీడియాకి అప్పగిస్తూ ఉంటారు. ఇలా ఈ ప్రాసెస్ లో ఒక రోజు ఆంధ్ర ఒడిశా సరిహద్దుల్లో గాడ్ మ్యాన్ గా మారిన, ఒకప్పుడు యుఎస్ఏలో న్యూరలాజిస్ట్ డాక్టర్ గా పనిచేసిన ఆదిదేవ్ బబ్లు పృథ్వీరాజ్ వద్దకు వెళ్తారు. డాక్టర్ వృత్తి మానేసి దెయ్యాలను వదిలించే ఒక గాడ్ మ్యాన్ గా మారాడని తెలుసుకుని తనని ఎక్స్పోజ్ చేయాలని బయలుదేరతారు. కానీ అక్కడికి వెళ్ళాక పృథ్వీరాజ్ తో ఛాలెంజ్ చేస్తారు. ఆ ఛాలెంజ్ లో గెలిస్తే నేను చేసే ఈ పని వదిలేస్తాను అంటాడు. అక్కడికి వెళ్ళాక ఏమైంది, ఆత్మలు లేవని పృథ్వీరాజ్ కి నిరూపించారా లేదా, పృథ్వీరాజ్ తో ఆ నలుగురు చేసిన ఛాలెంజ్ ఏంటి, అక్కడికి వెళ్ళాక ఈ నలుగురు ఫ్రెండ్స్ దేనికి చనిపోయారు, ఎలా చనిపోయారు అన్నది మిగతా స్టోరీ. ప్లస్ పాయింట్స్, మూవీలో ప్రొడక్షన్ వాల్యూస్ బాగున్నాయి. ఇంకా ఆర్ఆర్ ధ్రువన్ ఇచ్చిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ సీన్స్ బాగానే ఎలివేట్ చేశాయి. సంతోష్ సినిమాటోగ్రఫీ ఓకే, పర్వాలేదు అనిపించింది. ఉన్నంతలో బాగానే చూపించారు. వినయ్ రామస్వామి ఎడిటింగ్ ఇంకొంచెం ట్రిమ్ చేయాల్సి ఉంది. స్టోరీ చిన్నదే కానీ బాగా సాగదీశారు. Two hours fifteen minutes run time ఎక్కువే. ఇంకా పర్ఫార్మెన్స్ విషయానికి వస్తే సిరి హనుమంత్, హెబ్బా పటేల్, పృథ్వీరాజ్, అఖిల్ రాజ్, త్రిగుణ్ మూవీలో ఎవరి క్యారెక్టర్ లో వాళ్ళు బాగానే చేశారు. కానీ ఎవరి క్యారెక్టర్ కూడా పెద్దగా షైన్ అవ్వలేదు. మైనస్ పాయింట్ విషయానికి వస్తే మెయిన్ గా రెగ్యులర్ స్టోరీ టెంప్లెట్, ఆత్మలు పట్టడం, వాటిని వదిలించడం, అవి అబద్ధాలను నిరూపించడం, ఇలా కొత్తదనం ఏమీ లేకుండా ఉండే స్టోరీ. ఆల్రెడీ ఈ కాన్సెప్ట్ మూవీ చాలానే చూసాం. హర్రర్ ఎలిమెంట్స్ పెద్దగా ఏమీ లేవు, ఉన్నవి కూడా పెద్దగా ఏమీ అనిపించవు. మెయిన్ గా ఫస్ట్ హాఫ్ స్క్రీన్ ప్లే చాలా స్లోగా ఉంటుంది. సెకండ్ హాఫ్ లో కూడా అదే కంటిన్యూ అవుతుంది. ఏమైనా హర్రర్ ఎలిమెంట్స్ ఉన్నాయంటే ఒక్కసారిగా కనిపించే ఆకారాలు, చీకటి ఎఫెక్ట్, ఇంకా సౌండ్స్, వీటి వల్ల పెద్దగా కేరింగ్ అనే ఫీలింగ్ రాదు. స్టార్టింగ్ లో రామ్ గోపాల్ వర్మ గారి టెంప్లేట్ అనిపించింది, కానీ ఆయన భయపెట్టినంత ఈ మూవీలో లేదు. అసలు చూసేటప్పుడు ఒక భయం అనే ఫీలింగ్ కూడా రాలేదు. నాకైతే ఏదో చూస్తున్నాం వెళ్తుంది అన్నట్లు ఉంది. స్టోరీలో గ్రిప్పింగ్ అనేది లేదు, ఒక ఇంటెన్షన్ అనేది కూడా లేదు వెళ్ళే స్టోరీ మీద. ఇంకా వాళ్ళు ఇచ్చిన ప్రమోషన్స్ కి మూవీలో అంత లేదు అనిపించింది. ఏదో ఆ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వల్ల వన్ టైం వాచ్ అనిపించింది, కానీ అది కూడా లేకపోతే మూవీలో డెప్త్ ఉండేది కాదు. క్లైమాక్స్ లో చెప్పే అసలు పాయింట్ అంతసేపు సాగిన బిల్డప్ కు న్యాయం దొరకలేదు. ఇంకా రెగ్యులర్ గా హర్రర్ మూవీ చూసే ఆడియన్స్ కి అయితే ఇది ఏమాత్రం అస్సలు నచ్చదు. నాకు హర్రర్ మూవీస్ అంటే భయం, ఎప్పుడన్నా ఒకసారి చూస్తాను అనే వాళ్ళకు మాత్రం ఈ మూవీ పర్వాలేదు అనిపించింది. అంతేకాని హర్రర్ మూవీస్ మీద బాగా గ్రిప్ ఉన్న వాళ్ళకైతే ఈ మూవీ అస్సలు నచ్చదు. మెయిన్ గా క్యారెక్టర్స్ తక్కువ, లొకేషన్స్ కూడా పెద్దగా ఇంపాక్ట్ ఇవ్వలేదు. సస్పెన్స్ అనేది కూడా ఏమీ లేదు. మళ్ళీ ఫైనల్లో నో ఎండ్ అని పార్ట్ టూ కి హింట్ ఇచ్చారు. నాకైతే ఈషా కన్నా ఆది గారి శంబాల మూవీనే బెటర్ అనిపించింది. కొత్త స్టోరీ, ఆది పర్ఫార్మెన్స్ బాగుంటుంది, డిఫరెంట్ గా ఉంటుంది, స్టోరీ క్లారిటీ ఉంటుంది. ఆ మూవీ రివ్యూ కావాలంటే పైన కార్డ్స్ లో ఇస్తాను, చూసేయండి. ఇక ఫైనల్ గా ఈ మూవీకి నా rate two point two by five. ఇలాంటి latest movies and web series reviews miss కాకుండా ఉండాలంటే మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.